ఇప్పుడు దాకా కష్టపడి ఎమ్మెల్యే కోసం చాలా చాలా చాలాసారి అంటే స్ట్రగల్ చేసి ఉన్నాడు అన్న అన్నాకు ఇస్తే మంచిగా ఉంటుంది సిఎన్ రెడ్డి లాస్ట్ అది ఫస్ట్ టైమే కదా కార్పొరేటర్ రిలేషన్ది దానివల్ల నవీన్ అన్నా ఇస్తే మంచిగా ఉంటుంది అంటే ఇప్పుడు మైనారిటీ వాళ్ళే అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయట్లేదు మైనారిటీ కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అన్ని ఇచ్చాడు బట్ రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఏం ఇవ్వలేదు అంటున్నారు అది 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 క్వశ్చన్ కూడా క్వశ్చన్ ఉంది కానీ మైనారిటీ బోర్డ్ అని ఉంటుంది చాలా అంటే చాలా లాస్ ఎప్పుడు అయింది అంటే ఆర్టీఐ రికార్డ్ చూస్తే మీరు ఆర్టీఐ రిపోర్ట్ చూస్తే టిఆర్ఎస్ లాస్ అయింది ఇప్పుడు దాకా ఇప్పుడు మనం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నుంచి ఇప్పుడు దాకా చూస్తే అంత లాస్ట్ కాలే బిఆర్ఎస్ పెట్లానే లాస్ అయింది ఎవరిది కొట్టి ఎవరికి ఇచ్చారు వాళ్ళు మాది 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 కొట్టి మాకు ఇస్తే ఏమైనా అది అది నాయమా మన ప్రభుత్వం ఎవరికి ఇస్తే బీఫామ్ వాళ్ళకి ఇస్తాం కాంగ్రెస్ సింగల్ పర్సన్ వస్తుంది కదా నవీన్ అది బికాస్ అన్నా ఆల్రెడీ అన్నా ప్లానింగ్ లో ఉన్నాడు వస్తుంది గుడ్ పర్సన్ హంబల్ పర్సన్ పొలైట్ పర్సన్ సిఎండి చూడండి అంత లేదు కార్పొరేటర్ ఒకటేసారి ఇది ఫస్ట్ టైమే కదా ఆయన నడుస్తుంది నవీన్ అన్న ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ ఇప్పుడు దాకా ట్రై చేశాడు ఒకసారి మనం ఛాన్స్ చేయాల ఇస్తే మంచి రెడ్డి మనం చూస్తున్నాం అంటే కాంగ్రెస్ బిఆర్ఎస్ బిజెపిఎ ఏ పార్టీ వస్తుంది అనుకో కాంగ్రెస్ వస్తదని ఎందుకు కాంగ్రెస్ ఎందుకు అలా అనుకుంటున్నాం అంతే ఓకే మీ ఓట కాంగ్రెస్ కేనా ఓకే అంటే కాంగ్రెస్ లో కూడా ఇటు సిఎన్ రెడ్డి ఉన్నాడు నవీన్ యాదవ్ ఉన్నాడు వీళ్ళిద్దరిట్లో ఎవరికి వస్తారు అనుకుంటున్నారు సిఎం రెడ్డికి వస్తా సిఎన్ రెడ్డి పక్కానా ఎందుకు సిఎన్ రెడ్డి ఎందుకు ఏమో మంచిగా అనిపిస్తుంది ఓకే అంటే మీకు నమ్మకం ఉందా కొంచెం డెవలప్ చేస్తాడు అని అందులో ఉన్నాము మా అత్త వాళ్ళు ఇక్కడే ఉన్నారు మేము ఇక్కడే ఉంటున్నాం కూలి పని చేసుకుంటున్నాం ఒంట్లో బాగలేదు లేదు ఆడ ఇత్త ఇస్తాడనే వాడు పోయిండు ఈ ఇస్తాడని ఈడు వచ్చిండు ఇదే మాట చేస్తున్నారు ఇన్ని నలభై సంవత్సరాలు ఉన్నాము సొంత ఇంట్లో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్ వాళ్ళకే ఇండ్లు వచ్చినాయి ఏమి లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తలేరు అదేంది పా ఇది అదేంది ఇప్పుడు తెలుగుదేశం ఇవ్వలే ఇప్పుడు ఈయన కేవరు రేవంత్ రెడ్డి ఇవ్వలే కేసీఆర్ ఇవ్వలేదు పెద్ద పెద్ద మూడు అంతస్తుల బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి బిల్డింగ్లు ఇవ్వడమే ఉన్నోళ్ళకి ఇవ్వడమే కేసీఆర్ ఇచ్చిండు ఈయన ఇచ్చిండు మా ఇట్లాంటి వాళ్ళకి ఎవరికి ఏమి ఇవ్వలేదు మేమేం చెప్పుకోవాలి చెప్పండి అదే మీ ఓటు ఎవరికి అనుకుంటున్నా పోయినసారి కేసీఆర్కి వేసాము ఈసారి రేవంత్ రెడ్డికి వేసినాము ఎవరు ఏమి ఇవ్వలే ఎందుకు వేయాలా ఎవరు ఇస్తే వాళ్ళకే ఇస్తామమ్మా లేదంటే లేదు వస్తున్నారు ఎవరు వచ్చినప్పుడు ఎవరు ఇస్తామంటారు చూడాలి కదా ఉన్నాయా లేదా అని చూడాలి కదా లేదు అందరికి మా బస్తీలో అవంతనగర్ లో ఉంటాం మేము అందరికి గవర్నమెంట్ ఇంట్లో ఇండ్లు ఉన్నోళ్ళకి ఇండ్లు వచ్చినాయి మా అకి వాళ్ళకి ఇండ్లు లేవు మేమేం చేయాలి హిట్ ఇవి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छद्मलन कुने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851